హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం మామూలుగా బ్లౌజెస్కి హ్యాండ్స్ డిజైన్ పెడుతుంటాం కదా, ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెడతాం కదా, ఇలా పఫ్ హ్యాండ్ ఇలా పెట్టినప్పుడు మనం పెట్టిన పఫ్ కరెక్ట్గా మిడిల్లో కుట్టినప్పుడు మిడిల్లో రాదు కదా. అది అలా రావాలి అని అంటే ముందుగా మనం ఇలా మార్కింగ్ పెట్టుకొని, ఇది ఇప్పుడు సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ ఈ షేప్ వస్తుంది. మనము ఆపోజిట్ వైపున పెట్టిన చిన్న చిన్న కుచ్చులకి ఇది బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇది మిడిల్లో ఉంటుంది కదండి, ఈ మిడిల్లో ఇలా పెట్టుకొని ఇది ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా సెంటర్ పాయింట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ సెంటర్ పాయింట్ చూసుకొని దీన్ని ఇలా కరెక్ట్గా పెట్టుకొని మనం స్టిచ్ చేయకున్నా సరే అండి, ఇగో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ని ఇలా కరెక్ట్గా సెట్ అయిపోతుంది మనకి ఇది. చూడండి, ఇప్పుడు మీ ముందే కుట్టి చూపిస్తాను. స్టిచ్చెస్ వేసి ఇప్పుడు మిడిల్లో స్టిచ్ పెడతాం కదండి, మిడిల్లో స్టిచ్ పెట్టినప్పుడు అది ముందుకు వస్తుందా మనము ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలా కుట్టుకుంటూ వస్తే మనకు మిడిల్లోనే వస్తుంది. చిన్న చిన్న కుచ్చులు పెట్టాం కదా, అవి ఎలా నీట్గా కరెక్ట్గా సెంటర్ పాయింట్లో ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటాం కదా, చూడండి ఇప్పుడు ఇక్కడ రెండిటి ఈ మిడిల్ పార్టులకు ఈ మనం షోల్డర్ జాయింటింగ్ అయితే వచ్చేసింది. చూసిరా, కరెక్ట్ క్లారిటీగా చూడండి. చూడండి ఇక్కడ 3 ఉన్నాయి. చూడండి, మనకు ఇక్కడ ఉన్న ఇటువైపు చూస్తున్న ఫ్రిల్స్ ఇటువైపు చూస్తున్న ఫ్రిల్స్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి కదా, ఆ రెండింటి మధ్య షోల్డర్ జాయింటింగ్ అయితే వచ్చింది. అప్పుడు మనకు హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు చూడండి, ఇది ఎంత బాగుంది కదా. ఇలా మనకు ఇలా కనిపిస్తుందండి. ఇది ఎలా స్టిచ్ చేసుకున్నానో చూసేది కదా, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు మనము ఇది హ్యాండ్ కదండి, ఇలా సెంటర్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా కింద క్లాత్ పైన క్లాత్ ఇలా సెట్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా తీసుకెళ్ళి ఈ చివరి నుండే స్టార్ట్ చేశానండి నేను. ఇప్పుడు మనం మిడిల్లో కూడా స్టిచ్ పెట్టి ఇటువైపు తిప్పి ఒకసారి అటువైపు తిప్పి ఒకసారి పెట్టొచ్చండి. కానీ కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారండి. అందుకని నేనైతే దీన్ని ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసాం కదండి, ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైనుండి ఇంకొక డబల్ స్టిచ్ అయితే వేయాలండి. ఇది చాలా యూజ్ అవుతుందండి కొత్త వారికి హ్యాండ్స్ స్టిచ్ చేయడము. పఫ్ హ్యాండ్స్ కరెక్ట్ సెంటర్ point రావాలి అని అంటే మాత్రం ఈ విధంగా అయితే నేనైతే స్టిచ్ చేసుకుంటున్నానండి. నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో మీకైతే అదే చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ని ఇలా క్లోజ్ చేసి నేనైతే ఓవర్లాక్ చేసేస్తానండి. మొత్తం చుట్టూరు అలా ఓవర్లాక్ అయితే చేసేసుకుంటాను. ఓకేనా? ఫైనల్గా ఇదైతే ఎంత బాగా వచ్చిందో చూడండి హ్యాండ్ స్టిచ్చింగ్. తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. తప్పకుండా ఇది ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫినిషింగ్. ఇప్పుడు చూపించాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఇది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్పు. Thank you.